రెండు తెలుగు రాష్ట్రాల S NEWS TV channel ప్రేక్షకులకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణ ప్రాంతానికి చెందిన ఒక సామాజిక కార్యకర్త తన పని నిమిత్తం తాను వెళుతూ ఉండగా రోడ్డు ప్రక్కన ఉన్న ఒక యాచకుణ్ణి చూసి మనసు చలించి తన ద్విచక్ర వాహనాన్ని నిలిపి దగ్గరుండి బువ్వ పెట్టి ఆకలి తీర్చిన కనిపించే నిజమైన అన్నదాతకు ఈ మహిళ ఎస్తేర్ రాణి గారికి ఓ సెల్యూట్ చేద్దామా అంటున్న రెండు తెలుగు రాష్ట్రాల సామాజిక కార్యకర్తలు.
ఉన్నవాడి కొంచెం ఇస్తే లేనివాడే ఉండడే. కళ్ళు తెరిచి చూడు దేవుడా, అందరూ నీ పిల్లలే.
మైన ప్రశాంతమెంతో మన దేశము ఘోరమే. అడగవే అమ్మా, ఈ భరతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా.
వాళ్ళు గొర్రెలోలే ముడుచుక పంటరు, తల్లి పాత చీరలు తీసుక ఒళ్ళు నిండా కప్పుకుంటారు, మూటగట్టిన పాత బట్టాలే.
రాజిగో దిక్కులేని బతుకులాయే, రాజిగో కుక్కలోలే తిరుగుడాయే.
ఆనవాళ్ళు గండు సీమల పాలు బంగారు ఒళ్ళు, ఏమి మిగిలేది నీ ఆనవాళ్ళు, యాడున్నది నీ ఇల్లు.